Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా ఐస్ క్రీమ్ రెసిపీస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. అది వచ్చేసి ఒకటి వెనీలా ఫ్లేవర్, అలాగే రోజ్ ఫ్లేవర్ అనమాట. ఈ సమ్మర్ అనగానే పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే ఐస్ క్రీమ్ అనే చెప్పాలి. ఈ ఐస్ క్రీమ్ని హైజీనిక్గా ఇంట్లోనే ఎంతో హెల్తీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ రెండు రకాల ఐస్ క్రీమ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. కడాయి అనేది కాస్త మందంగా ఉండేలాగా చూసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఫుల్ క్రీమ్ మిల్క్ కనుక అవైలబుల్లో లేనట్లయితే మీరు చిక్కగా ఉండే గేదె పాలనైనా ఈ ఐస్ క్రీమ్ కోసం వాడుకోవచ్చు. ఈ పాలని కాస్త చిక్కగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. పాలని ఇట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఈ మీగడ అనేది కానీ పాలల్లో బాగా మిక్స్ అయిపోతుంది. బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇక్కడ చూపించే కప్పుతో ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్, అలాగే ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార అనేది మీరు ఒకవేళ ఎక్కువ స్వీట్ తినే పని అయితే ఇంకాస్త ఎక్స్ట్రాగా, లేదంటే తక్కువ తినే పని అయితే ఇంకాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. నేను వేసుకున్నది ఈ పాలకి కరెక్ట్గా సరిపోయింది. షుగరు బాగా పాలల్లో మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పాలని బాగా బాయిల్ చేసుకోండి. ఐస్ క్రీమ్ అనేది మంచి సాఫ్ట్గా అలాగే క్రీమీ క్రీమీగా రావడానికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు పాల మీగడని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంట్లో రెడీ చేసుకున్న పాల మీగడ అనమాట. మీరు కావాలైతే బయట సూపర్ మార్కెట్లో దొరికే ఫ్రెష్ క్రీమ్నైనా వాడచ్చు. దాంతో కానీ ఐస్ క్రీమ్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. మనం వేసుకున్న పాల మీగడ మొత్తం పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ పాలని బాగా బాయిల్ చేసుకోండి. రెడీ చేసుకునే ఐస్ క్రీమ్ మంచి ఫ్లేవర్ఫుల్గా రావడానికి ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి కంపల్సరీ యాడ్ చేయాలన్నమాట. అప్పుడే మన ఐస్ క్రీమ్ మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. చూసారు కదా, మనం తీసుకున్న పాలు హాఫ్ క్వాంటిటీ అయిపోయాయి అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లార్చుకున్న ఈ పాలని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. దీన్ని ఇట్లాగే క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా దీనిపైన ఒక పాలిథిన్ కవర్తో కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసేసి అప్పుడు క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఐస్ క్రీమ్ పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫ్రీజర్లో పెట్టేసుకొని సెవెన్ టు ఎయిట్ అవర్స్ కానీ లేదంటే ఓవర్ నైట్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకోండి. ఈ ఐస్ క్రీమ్ని ఓవర్ నైట్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ బయటకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ ఐస్ క్రీమ్ని ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, ఐస్ క్రీమ్ అనేది చాలా గడ్డగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనం ఇట్లాగే సర్వ్ చేసుకున్నట్లయితే మన ఐస్ క్రీమ్ అనేది అంత బాగోదు. క్రీమ్ని మనము ఇట్లాగే కనుక సర్వ్ చేసుకున్నట్లయితే రాయిలాగా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్ కింద కట్ చేసేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసుకొని తర్వాత ఐస్ క్రీమ్ని రెడీ చేసుకున్నామంటే మన ఐస్ క్రీమ్ అనేది మంచి స్మూత్ అండ్ క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ రెండు రకాల ఐస్ క్రీమ్స్ని రెడీ చేస్తున్నాను కాబట్టి హాఫ్గా డివైడ్ చేసేసి తీసుకుంటున్నాను. ముందుగా మనము వెనీలా ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవడానికి హాఫ్గా కట్ చేసుకున్న ఈ హాఫ్ ఐస్ క్రీమ్ మిక్స్ని మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. మిగిలిన హాఫ్ని పక్కన పెట్టేసుకుందాం. స్మూత్గా ఇట్లాగా బ్లెండ్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి ఒక పాలిథిన్ కవర్ని కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్ని కానీ పెట్టేసి లిడ్ని క్లోజ్ చేసుకోండి. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి నెక్స్ట్ ఐస్ క్రీమ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బ్లెండర్ని తీసుకొని దీంట్లోకి ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోండి. వచ్చేసి పింక్ ఐస్ క్రీమ్ కోసం ఒక స్పూన్ వరకు రూహ్ అఫ్జాని వేసుకుంటున్నాను. మీ దగ్గర పింక్ సిరప్ ఉన్నా లేదంటే స్ట్రాబెర్రీ సిరప్ ఉన్నా దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. కానీ మధ్య మధ్యలో ఆపుకుంటూ స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని కానీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన కానీ కవర్తో క్లోజ్ చేసుకొని దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. చేసుకున్న ఈ రెండు రకాల ఐస్ క్రీమ్ మిక్స్లను కానీ మనము సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు కానీ లేదంటే ఓవర్ నైట్ పాటు కానీ ఫ్రీజర్లో పెట్టేసుకొని ఫ్రీజ్ చేసుకున్నామంటే మన ఐస్ క్రీమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. మనం ఎప్పుడైనా సరే ఐస్ క్రీమ్స్ని రెడీ చేసుకోవడానికి టెంపరేచర్ అనేది లోలో ఉండేటట్టు చూసుకోండి. వచ్చేసి ఇక్కడ ఈ ఐస్ క్రీమ్స్ని ఓవర్ నైట్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి కదా, మన ఐస్ క్రీము ఎంత స్మూత్గా అలాగే మంచి స్ట్రక్చర్తో వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్కూపర్ సాయంతో స్కూప్ చేసేసి తీసుకుందాం. కావాలైతే ఈ ఐస్ క్రీమ్ని ఇట్లాగే ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా టూటీ ఫ్రూటీతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎంతో క్రీమీగా మంచి స్ట్రక్చర్తో ఉండే మన వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి పింక్ కలర్ ఐస్ క్రీమ్ని కానీ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా మన పింక్ కలర్ ఐస్ క్రీమ్ కానీ ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. చాలా అంటే చాలా క్రీమీ స్ట్రక్చర్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీనిపైన కొద్దిగా రూహ్ అఫ్జాతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. పెద్దవాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే ఐస్ క్రీమ్ని ఇదే విధంగా సర్వ్ చేయొచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు ఒక రెండు చెర్రీస్ పెట్టేసి వాళ్ళకి సర్వ్ చేశారంటే వాళ్ళు చాలా అట్రాక్ట్ అయ్యేసి ఇష్టంగా తింటారు. సరే కదా ఫ్రెండ్స్, బయట costlyగా దొరికే రెండు రకాల ఐస్ క్రీమ్స్ని మనం ఇంట్లోనే ఎంత ఈజీగా అలాగే హైజీనిక్గా రెడీ చేసుకున్నామో చాలా అంటే చాలా క్రీమీగా మంచి టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.